టిడిపి ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ సంచలన వ్యాఖ్యలు. పార్టీ వ్యక్తుల గురించి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వారికి దేహశుద్ధి చేయండి. అలా మాట్లాడిన వారిని సెంటర్లో పడేసి కొట్టండి. నేను మీకు అండగా ఉంటా. పార్టీ మీటింగ్లో పార్టీ కార్యకర్తలకు ఆదేశించిన భాష్యం ప్రవీణ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో.
వాహనాలకైనా ఎవరికైనా చెడు జరిగిందా పర్టికులర్ గా ఏదైనా పాయింట్ ఉంటే పాయింట్ తీసుకురండి, నేను మాట్లాడటానికి సిద్ధంగా ఉంటా. అంతేకాని గుడ్డగాల్చి మొగాలేసే రకం మాత్రం చేయొద్దని మీకు అందరికీ చెబుతున్నా. అట్లా ఏమన్నా చేస్తే దేహశుద్ధి చేయాలని కూడా మీ అందరికీ నేను కోరుకుంటున్నా. దేహశుద్ధి చేయండి మీరు, మీకు నేను అండగా ఉంటా. ఎవరైనా ఏమన్నా తప్పుగా మాట్లాడితే సెంటర్లో పడేసి కొట్టండి. అది నేనైతే పద్ధతి ఇప్పుడు కొన్ని కొన్ని విషయాల్లోనే ఉంటా. అంటే తప్పుగా మాట్లాడితే నేనేమంటున్నా, తప్పుగా మాట్లాడితే పార్టీ గురించి కానీ వ్యక్తుల గురించి కానీ తప్పుగా ప్రకటన చేస్తే కొట్టండి, అంతేగాని నేనేమంటున్నా. ఇది.